ప్రఘోష్ అనేసి ఒక అబ్బాయి ఈవినింగ్ ప్రవచనాల్లో పార్టిసిపేట్ చేయడానికి డెట్రాయిట్ టెంపుల్కి వెళ్తుండేవాడు. టెంపుల్ని అందంగా తీర్చిదిద్దడంలో డిసైపుల్స్కి హెల్ప్ చేయడానికి చాలా ఎక్స్ట్రాడినరీగా పనులు చేసేవాడు. అంటే ఎప్పుడు ఉత్సాహంగా పనులు ఏదో పని చేస్తూ కనిపించేవాడు. ప్రతి రాత్రి రంగులు వేయడము, గోడ పైన పిక్చర్స్ గీయడము చేస్తుంటాడు. సంకీర్తన చేసి తిరిగి వస్తారు కదా శిష్యులు, వాళ్ళందరూ ఎంతో హ్యాపీగా ఒకలాగా ఆనంద పారవస్యంగా తూలుతూ ఉండడాన్ని రోజు గమనించేవాడు. దేనివల్ల వాళ్ళు అంత చురుగ్గా సంతోషంగా రాగలుగుతున్నారు తెలుసుకోవాలి అని వాళ్ళని చూసినప్పుడంతా ఆసక్తిగా అనిపించేది. కానీ ఆ టైంలో కరెక్ట్గా ఆ చిత్రాలను గీస్తూ నిచ్చెన పైన ఉండడం ఉండేవాడు. వాళ్ళందరూ నేలపైన కూర్చొని వేడి వేడి పాలు తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎలా తలుపు తట్టేవారు, అప్పుడు అది అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది అని ఏవేవో ముచ్చటించుకుంటుంటే వాళ్ళ మాటలు వినడం చాలా ఆసక్తిగా ఆకర్షణీయంగా ఉండేది. తర్వాత అతను టెంపుల్లో చేరతాడు. చేరి ఒక వారం రోజులు అయ్యేసరికి నువ్వు కూడా బయటికి వెళ్ళి బుక్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ట్రై చేస్తావా అని అడుగుతారు. వెంటనే అలాగే అని ధోతి కట్టుకుని తిలక పెట్టుకుని బయలుదేరతాడు. నేరుగా నిర్భయంగా జనం దగ్గరికి వెళ్ళి ఒక పుస్తకము, ప్రభుపాద పిక్చర్ ఉన్న చిన్న కార్డు వాళ్ళ చేతిలో పెట్టేవాడు. ఆ పుస్తకంలో ఏముందో చెప్పి కొంచెం డొనేషన్ ఇవ్వండి అని అడిగేవాడు. అంటే ఈ హోల్ ప్రాసెస్ అతనికి ఎంత ఆనందాన్ని ఇచ్చేది అంటే అతను ఆశ్చర్యపోయేవాడు. బుక్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత డివోటీస్ అంత హ్యాపీగా ఎలా ఉండేవారో, వెంటనే మళ్ళీ బుక్స్ అమ్మడానికి వెళ్ళిపోవడం పట్ల ఎందుకు అంత ఆతృత పడేవారో అతనికి అర్థమవుతుంది. ఈ విషయంలో అందరికీ ఏకాభిప్రాయం ఉండేది. రాత్రిళ్ళు మెలకువగానే పక్కల మీద పడుకుని రోజు జరిగే విషయాల గురించి చెప్పుకోవడం. బ్రహ్మచారులందరూ ఒక డార్మెంటరీలో ఉంటారు. ఆ స్లీపింగ్ బెడ్స్ ఉంటాయన్నమాట. అంటే దాంట్లో లోపలికి వెళ్ళి దాన్ని కవర్ చేసుకుని అట్లాగే పడుకుంటారు, అదే బెడ్ లాగా అంతే. ఆ నేలపైన పడుకుని బయటికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నావు, ఎలా ప్రీచ్ చేస్తున్నావు అని గుసగుసగా మాట్లాడుకునేవారు. రాత్రి అయితే చాలు ఆ పెద్ద గదిలో ఇలాంటి సంభాషణలే జరుగుతుంటాయి. లైట్స్ ఆఫ్ చేసేసి ఎంతోసేపు ఒకరి అనుభవాలు ఇంకొకరు చెప్పుకునేవారు. ప్రభుపాదని ఎప్పుడూ చూడని వాళ్ళు కూడా కేవలం ఆయన గురించి వినడము, ప్రచారం చేయటం ద్వారా ఆయన పట్ల ఒక ప్రత్యేకమైన రిలేషన్ ఏర్పడ్డట్లుగా ఫీల్ అయ్యేవారు. త్రిపురారి అని ఇంకో బ్రహ్మచారి ప్రభుపాదని ఎప్పుడూ చూసుండడు. అతనికంటే ముందు టెంపుల్లో చేరిన వాళ్ళు వ్యక్తిగతంగా ఆయన దగ్గర శిక్షణ పొంది ఉంటారు కదా. త్రిపురారికి అటువంటి అవకాశం లభించకపోయినా కూడా అతనికి ఎలా ఉంటుందంటే కోర్ ఆఫ్ the heart అంటామే, హృదయాంతరంగంలో ఆయన నుంచి ఆధ్యాత్మిక శిక్షణ పొందినట్లుగా అనిపించేది. అతను ఒక్కటే కాదు, బుక్ డిస్ట్రిబ్యూషన్ సిన్సియర్గా చేస్తున్న ఎంతో మందికి వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం లేకపోయినా కూడా తమకు చాలా సుపరిచితులైన వ్యక్తి అనే భావన ఉండేది. ఆ ఆత్మీయత కారణము ఆయన ప్రాణప్రదమైన బుక్ డిస్ట్రిబ్యూషన్ అనే కృష్ణ సేవని వాళ్ళు చేస్తున్నారు. తర్వాత లాస్ ఏంజలస్లో ఉన్న ఆ సమర్థులైన సంకీర్తన ట్రూప్తో పాటు త్రిపురారిని కూడా వేరే సెంటర్కి ప్రీచింగ్ కోసం పంపించేస్తారు, పంపిస్తూ ఉంటారు. రామేశ్వర ఈ విషయాన్ని ప్రభుపాదకు తెలియజేసినప్పుడు ఆయన వాళ్ళ ప్రయత్నాన్ని అన్నీ అప్రిషియేట్ చేస్తారు. ఆయన చాలా ఎంకరేజింగ్గా సమాధానం రాస్తారు. వైశేషిక అని ఇంకో బ్రహ్మచారి ఎయిర్పోర్ట్లో బుక్ డిస్ట్రిబ్యూషన్ చేసేవాడు. ఏమాత్రం సంకోచం లేకుండా అందరి దగ్గరికి వెళ్ళి hello sir, how are you అని పలకరించి పుస్తకం తెరిచి శిక్షాష్టకం నుంచి శ్లోకాలు చదివేవాడు. కొందరు అతని వైపు అర్థం కానట్లు చూస్తే చాలామంది ఎవడి పిచ్చాడు అన్నట్లుగా చూ చూసేవారు. అయినప్పటికీ అతను పుస్తకాలు అమ్ముతుండేవాడు. కొందరు శిష్యులకు ఈ పుస్తకాలందరికీ ఎలా సహాయపడతాయి అర్థమయ్యేది కాదు. ప్రభుపాద వితరణ చేయమన్నారు, చేస్తున్నాము అనుకునేవారు. అంతేకాదు, ముఖ్యంగా ప్రత్యేకించి ఆ పుస్తకాలు ఎందుకు అమ్ముతున్నారు అని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలి అని అడిగేవారు. అప్పుడు ప్రభుపాద కృష్ణ స్వధామోపగతే అని చెప్పమనేవారు. భాగవతంలో ఒక శ్లోకం ఉంది. కృష్ణుడు స్వధామానికి తిరిగి వెళ్ళిపోవటం వలన ఆయనకు అభిన్నమైనటువంటి భాగవతం ఆవిర్భవించింది. శ్రీమద్ భాగవతము సూర్యుడిలాగా ప్రకాశవంతమైంది. అంధకారంతో నిండిన కలియుగంలో ప్రజలకు ధర్మాన్ని ఉపదేశించటానికి అది ఉద్భవించింది అని ఆ శ్లోకంలో ఉంటుంది. అందువలన శిష్యులు ఆ శ్లోకాన్ని చెప్పేవారు. అంతేకాదు, కేవలం పుస్తకాలని ఇతరులకు అమ్మడమే కాకుండా వాటిలో ఏముందో ప్రతి శిష్యుడు చదివి తెలుసుకోవాలి అని ప్రభుపాద అనేవారు. తమ పుస్తకాలు అమెరికాలోని అన్ని లైబ్రరీల్లోనూ యూనివర్సిటీల్లోనూ కూడా ఉండాలి అని ఆయన కోరిక. అమెరికాకు వెళ్ళక ముందే భాగవతం ప్రథమ స్కంధం ప్రతులు పట్టుకుని ఇండియాలో ఉన్న లైబ్రరీలకంతా వెళ్తారు ఆయన. న్యూఢిల్లీలో ఆయన ఎంతో తీవ్రంగా కృషి చేస్తారు. తర్వాత ఈ United States Library of Congress అని ఒక లైబ్రరీ, అంటే తమ లైబ్రరీ కోసము ఆ బుక్స్ అవి కొనుక్కుంటారు వాళ్ళు ప్రభుపాద దగ్గర నుంచి. బీబీటీని అమెరికాలో స్టార్ట్ చేసిన తర్వాత అన్నిటికంటే ఎక్కువగా దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని భావిస్తారు. తమ పర్సనల్ సెక్రటరీ సత్స్వరూపదాసతో కలిసి ఆయన స్వయంగా ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి అమెరికాకు వెళ్తారు. సత్స్వరూప గైడెన్స్లో బీబీటీ బృందము అమెరికా అంతా కలయి తిరిగి Yale, Harvard, Columbia, Princeton, Stanford వీటితో సహా అన్ని యూనివర్సిటీల్లోనూ కూడా లైబ్రరీలకు పుస్తకాలు అమ్ముతారు. దాంతోపాటు డజన్ల కొద్దీ స్టాండింగ్ ఆర్డర్స్ అవి కూడా అన్ని అగ్రిమెంట్లు కూడా పొందుతారనమాట.
కొన్ని నెలల్లోనే చాలామంది యూనివర్సిటీ ప్రొఫెసర్లు ప్రభుపాద గ్రంథాలను అప్రిషియేట్ చేస్తూ అనుకూలమైనటువంటి సమీక్షలు, క్రిటిక్స్ రాస్తారు కదా, రాయడం మొదలు పెడతారు. అమెరికాలోనే కాకుండా యూరోప్లో కూడా ఈ కార్యాన్ని సక్సెస్ఫుల్గా నెరవేర్చగలుగుతారు. వెస్ట్రన్ స్కాలర్స్ నుంచి వచ్చిన గుర్తింపు చూసి ప్రభుపాద చాలా సంతోషిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్లో ఆయన అస్వస్థతులైనప్పుడు ఈ గ్రంథాల అమ్మకాల గురించిన రిపోర్ట్స్ని ఆయన పాలిట అవే ఒక బెస్ట్ మెడిసిన్ లాగా అవుతాయి. ఇంత నీరసంగా ఉన్న స్థితిలో కూడా మీరు పంపిస్తున్న రిపోర్ట్స్ వీటి వల్లనే నేను బలం పొందుతున్నాను అని ఆయన రామేశ్వర్కు లెటర్ రాస్తారు. ఈ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరం ఎండింగ్కి బీబీటీ సంస్థ ఊహించలేనంత అభివృద్ధి సాధిస్తుంది. ఆ సంవత్సరం దాదాపు మూడు లక్షల ఎనభై ఏడు వేల హార్డ్ బౌండ్ బుక్స్ అమ్ముతారు. Back to Godhead magazines నలభై లక్షలు పైగా అమ్ముతారు. ఇలాంటి వార్తలు ఆయనని యువకుడిలాగా శక్తివంతుడయ్యేలాగా చేసేవి. ఆయన మళ్ళీ ఆరోగ్యవంతుడవుతారు, ఆరోగ్యం బాగుపడుతుంది. బుక్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో మీరు ఇదే విధానాన్ని కంటిన్యూ చెయ్యండి, నా జీవితానికి ఇదొక్కటే ఏకైక ఉపశమనం అని చెప్పేవారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భక్తివేదాంత బుక్ ట్రస్టుని ఒక ఇండిపెండెంట్ ట్రస్ట్గా ఆయన ఎస్టాబ్లిష్ చేశారు. ఈ సంస్థ ఇస్కాన్ ప్రయోజనాల కోసమే పనిచేస్తూ ఉంటుంది. పనిచేస్తున్నా కూడా స్వతంత్రంగా కూడా వ్యవహరిస్తుంది. బీబీటీ గ్రంథాలు నమ్మగా వచ్చిన ఆ ఇన్కమ్ ఉంటుంది కదా, ఆదాయము, దాన్ని ట్రస్టీలు సమానంగా డివైడ్ చేసి ఒక భాగాన్ని బుక్స్ ప్రచురణకు, రెండో భాగాన్ని ఇస్కాన్కు కొత్త టెంపుల్స్ కట్టించడానికి, స్థలాలు కొనటానికి యూజ్ చేయాలి అని ఆయన చెప్తారు. ప్రభుపాద చాలా ఖచ్చితమైన నిర్వాహకులు. బుక్స్ ప్రింటింగ్కు అవసరమైనటువంటి స్కీమ్స్ తయారు చేయటం వరకు మాత్రమే ప్రభుపాద బీబీటీ ట్రాన్స్లేట్ అంటే ట్రా ట్రస్టీకి అధికారాన్ని ఇస్తారు. తర్వాత వాళ్ళు ప్రభుపాదను సంప్రదించి ఆయన అంగీకారాన్ని కూడా పొందాలి అన్నమాట. మళ్ళీ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకున్నా అది ప్రభుపాద ఓకే అంటేనే జరుగుతుందన్నమాట. వాళ్ళు ఎటువంటి మార్పులు చేయడానికి ఉండదు. అదేవిధంగా టెంపుల్స్ బీబీటీ నుంచి బుక్స్ తీసుకున్నప్పుడు ఆ కట్టాల్సిన డబ్బు చెల్లించేయాలి. బీబీటీ సొమ్ముని టెంపుల్ కన్స్ట్రక్షన్ పరంగా కానీ మరో విధంగా కానీ దుర్వినియోగం చేయకూడదు. ఈ మేనేజ్మెంటల్ వ్యవహారాల నుంచి విరమించుకోవాలి అని ఆయన ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు బుక్స్ రాయడము, ట్రాన్స్లేట్ చేయడము ఇదే ఆయన చేయాలనుకుంటున్నది. కానీ టెంపుల్ ప్రెసిడెంట్స్ జీబీసీ రెస్పాన్సిబుల్గా పనిచేయకపోతే అది కుదరదు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి అంటే పుస్తకాల అమ్మకమే ముఖ్యమైన ఆధారము అని ఆయనకు తెలుసు.
ఇంకా గోలోక ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇన్సెన్స్ లాంటివి, ఆ బిజినెస్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పుస్తకాలు అమ్మటమే బెస్ట్ బిజినెస్. ప్రచారం చేయటంతో పాటు మంచి ఆదాయం కూడా వస్తుంది. బుక్ డిస్ట్రిబ్యూషన్ పట్ల ఆయన అంత స్థిరంగా దృఢ నిశ్చయంతో ఉండటం వలన దాని ఇంపార్టెన్స్ గురించి శిష్యులకు పదే పదే చెప్తూ ఉండేవారు. వాళ్ళని గైడ్ చేసేవారు, ఎంకరేజ్ చేసేవారు, వాళ్ళ ప్రయత్నాలను అభినందించేవారు. ఆయన పుస్తకాలను వితరణ చేయడం పట్ల అచంచలమైన విశ్వాసంతో ఉండడంతో పాటు ఇస్కాన్లో అందరూ కూడా అత్యున్నతమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని, పారవశ్యమైన కృష్ణుడి ప్రేమయుత సేవల సారాన్ని అనుభూతి చేసుకునేవారు. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూరు తరచూ భగవంతుని చూడడానికి ప్రయత్నించకండి, భగవంతుడు మిమ్మల్ని చూసేలా ప్రవర్తించండి అనేవారు. అంటే భగవంతుడి సేవకుల యొక్క సేవకులకు సేవకులలాగా నమ్రతగా ప్రవర్తిస్తుంటే తప్పకుండా కృష్ణుడికి ప్రేమాస్పదులు అవుతారు. సారీ ఇతరులను కృష్ణ కాన్షియస్ వైపుకి మళ్లించటమే కృష్ణుడి ప్రేమను పొందటానికి దగ్గర దారి అని ప్రభుపాద చెప్తారు. అందువలన ఆయన పుస్తకాలను వితరణ చేస్తున్నటువంటి శిష్యులు తమ ఆధ్యాత్మిక ఆచార్యుడితో తమకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉన్నట్లుగా భావించేవారు. ఆ భావనే ఆయనను సేవించటానికి, ఆయన గ్రంథాలను వితరణ చేయటానికి వాళ్ళని ప్రోత్సహించేది. సంజయ అనే ఒక యువకుడు బుక్ డిస్ట్రిబ్యూషను మా ఆధ్యాత్మికాచార్యుడి కోరిక అని వేదాంతపరంగా మేము గ్రహించాము, అది మాకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ పుస్తకాలు ప్రపంచాన్ని మార్చేయగలవు అని మేము కూడా నమ్మకంతో ఉన్నాము. ఎవరికైనా కృష్ణ చైతన్యం అంటే ఏమిటో అర్థమైతే ప్రపంచం ఎంత దుర్భరంగా ఉందో, భౌతిక జీవితం ఎంత భయంకరంగా ఉందో యథార్థంగా చూడగలుగుతారు. ఏ ఒక్కరూ అటువంటి ప్రపంచాన్ని మార్చగలరు అని మీరు అనుకోరు. కానీ ప్రభుపాదుల వారి ఒక్క పుస్తకం తీసుకుని చదివినా సరే వెంటనే స్పిరిచువల్ ప్లాట్ఫామ్లోకి మారిపోతారు. దీనికి తిరుగులేదు. కృష్ణ చైతన్యం స్ప్రెడ్ అయిన కొద్దీ భవిష్యత్తులో ప్రపంచంలో గొప్ప పరిణామం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. కేశవ భారతి అని ఇంకో డిసైపల్, మీరు ఒక పుస్తకాన్ని వితరణ చేశారు అనుకోండి, మీకు ప్రభుపాదతో సన్నిహితత్వం కలిగినట్లు భావిస్తారు. బుక్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా నిజానికి రోజంతా ప్రభుపాదతోనే ఉన్నట్లు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఎవరో కొందరు శిష్యులు ప్రభుపాదతో వ్యక్తిగతంగా సన్నిహితంగా ఉన్నారు, మనం అలా లేము అనే భావమే ఎవరికి కలగడం లేదన్నమాట. బుక్ డిస్ట్రిబ్యూషన్ చేసే వాళ్ళకి ఎప్పుడూ మహదానందమే. బహిరంగంగా ఆ నేల మీద దొర్లుతూ మహామంత్రాన్ని జపించమని జనాన్ని అర్థించడం గురించి మేము చదివాము, ఆ రకమైన స్ఫూర్తి మమ్మల్ని ప్రేరేపించేది అని చెప్తుంటారు. వైశేషిక అని ఇంకో శిష్యుడు ఈ పుస్తకాలు రచించినప్పుడు ప్రభుపాదుల వారు డిక్టాఫోన్ ముందు ఎంత సుదీర్ఘమైన సమయాన్ని గడిపారు అని ఆలోచించేవాడు.
వీటిని రాయడానికి ఆయన ఎలా రోజుకు చా రోజుకు చాలా కొద్ది గంటలు నిద్రపోయేవారు, మిగిలిన ప్రతి పనిని ఎంత క్లుప్తంగా చేసుకునేవారో తలుచుకుంటూ ఉంటాడు. అంచేత వాళ్ళు కూడా తక్కిన వ్యవహారాలన్నీ వీలైనంత వరకు తగ్గించుకుని బయటికి వెళ్ళి బుక్ డిస్ట్రిబ్యూషన్ చేయటానికి ప్రయత్నించేవారు. ప్రతి ఒక్క భక్తుడు ఆరుగురు గోస్వాముల స్ఫూర్తిని కలిగి ఉండాలి అని ప్రభుపాద అంటారు. అందుకని వాళ్ళందరూ ఆ ప్రేయర్స్ అన్నీ పాడుకునేవారు. వాళ్ళలో మాకు నిజంగానే సం అంటే ఆ గోస్వాములతో నిజంగానే సంబంధం ఉన్నట్లుగా భావించుకునేవాళ్ళు. ఒకసారి ఒక శిష్యుడు కొత్తగా వచ్చిన ఇంకో బ్రహ్మచారితో, ప్రభుపాద ఎక్కడున్నారో నీకు తెలుసా, ఆయన తమ పుస్తకాల్లో ఉన్నారు అంటాడు. ఆ స్ఫూర్తి వాళ్ళకి ఎప్పుడూ ఉండేది, ఎప్పుడూ ఆ రిలేషన్షిప్ని అనుభవించేవారు. ప్రభుపాదకు అత్యంత ప్రియమైన సేవ అంటే బుక్ డిస్ట్రిబ్యూషన్ అని ఎవరైనా చెప్పేస్తారు. ఉద్యమాన్ని నడపడానికి, మందిరాలు నిర్మించడానికి, ప్రపంచమంతా స్ప్రెడ్ అయిన కృష్ణ చైతన్య భక్తులు అందరినీ ఒక తాటిపైన నడిపించటానికి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అన్నిటికీ వేదిక పుస్తక వితరణ. కాకపోతే స్పిరిచువల్ అడ్వాన్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది జపం. ఈ పాయింట్ పైన ఆయన స్ట్రెస్ చేసి చెప్పేవారు. ఎప్పుడు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ పదహారు మాలల జపాన్ని ఒక్క రోజు కూడా మానడానికి లేదు. జపం ఎందుకు చేస్తున్నాము, ఏమని చేస్తున్నాము, రాధాకృష్ణ చరణకమల సేవలో నియోగించమని ప్రార్థిస్తూ ఉన్నాము. అటువంటి సేవని భగవంతుడు మనకు అనుగ్రహించినప్పుడు ఆయన నామాన్ని నిరంతరంగా స్మరించటము అనేది తప్పనిసరిగా జరగాలి అని చెప్తారు. హరే కృష్ణ.